పూర్తిగా వచ్చిన వారందరూ కూడా శ్రీకృష్ణులు శ్రీకృష్ణమూర్తి గారిని అసలు మనం కూడా ఒక వ్యక్తి దగ్గరికి సలహా వెళుతున్నామంటే పెద్దల దగ్గరికి రెండు విషయాలు ఉంటాయి. ఒకటి లౌకిక విషయం, లౌకిక విషయాల్లో ఉండే ఈతి బాధలు. అది కాక రెండో విషయం ఏమో మనసుకి ఉండే దుఃఖాన్ని బాధను పోగొట్టుకోవటం ఒకటి. ఇది కాక ఆధ్యాత్మిక రంగంలో మనసుకి ఉండే బాధ అంటే ఆ పూర్ణత, ఫలం పొందటం, జ్ఞానం పొందటం, ధ్యానం, ఇవన్నీ కూడా అంటే ఈ మూడు విషయాలు. అలానే ఇక్కడ సద్గురువులు ఎప్పుడు కూడా, జ్ఞానులు ఎప్పుడు కూడా విడివిడిగా చెప్పరు. ఒకేసారి ఇహంలోనూ పరంలోనూ అంటే లౌకికంగా ఆధ్యాత్మికంగా కూడా దుఃఖస్పర్శ నుండి మనస్సు విడుదల పొందటం, ఇది జ్ఞానం అని పేరు. దుఃఖస్పర్శ పోతుంది. అట్లనే ప్రపంచ స్పృహ కానీ లేకపోతే దేహాత్మ భావన కానీ అవి పోవటం కాదు. దేహాత్మ భావన అంటే కార్యం కోసం ఎరుకకి దేహాత్మ భావన వచ్చిందే కానీ ఆ భావన నేను ఎరుకనని తెలుసుకోవడానికి అడ్డు కాదు అది. ఇప్పుడు ఒకతనికి ఉద్యోగం రాగానే నేను ఎంప్లాయీని అనే ఒక భావన వస్తుంది. అట్లనే తను తన ఉనికిని తన వ్యక్తిత్వాన్ని ఏది కోల్పోడు కదా. ఒక స్పృహ అది అది వ్యవహారంలో ఏర్పరచుకున్నదే కదా ఎంప్లాయీగా కదా. ఇప్పుడు ఫ్లోర్ మెన్ అంటాడు, క్లర్క్ అంటారు, ఆఫీసర్ అంటారు, ఇవి అది అట్లాంటిదే దేహాత్మ భావన కూడా. ఆత్మకి దేహభావన వ్యవహారం కోసమే తప్ప వ్యవహారం చేయలేదండి. లేక ఆ భావన అంటే అర్థం ఏంటి అంటే ఇక్కడ జాగ్రత్త కూర్చోండి, అర్థం చేసుకోవాలి కొద్దిగా. మనం అంత పూర్వం చెప్పుకున్న మాటలకి ఇంకా కొద్దిగా డీటెయిల్డ్గా అంటే కొద్దిగా ఇంకా గంభీరంగా లోతైన విషయాలు, చాలా సటిల్ పాయింట్స్. ఆత్మకి దేహభావన ఎందుకు రావాలి? భావము అంటే అర్థం ఏమిటి అంటే అనుకోవటం కాదు. ఎప్పుడు కూడా భావం అన్నది అనుకోవటం కాదు, అనిపించడమే. ఇప్పుడు ఇది మెత్తగా ఉందా లేదా అనిపించిందా అనుకుంటున్నాను. సరే, పిల్లవాడు ఉన్నాడు, వాడు ఎదగలేదు మానసికంగా, పెద్ద బుద్ధి లేదు, కానీ వాడికి మెత్తగానే ఉంటుంది. ఆ ఫీలింగ్ ఎక్కడి నుంచి వచ్చింది అని పేరు భావం. భావము అనేది మనసుకే అనిపిస్తుంది. అది అదే ఉందో అతను ఏం ఎక్స్పీరియన్స్ అవుతాడో అది లోపల నుంచి కాదు. అక్కడ లేకపోతే బయట అనుకుంటే కూడా కాదు. ఇప్పుడు భయం భావనే, అందుకే ఒకడికి ఉంటుంది ఒకడికి ఉండట్ల. అర్థమైంది? దేహ ఆత్మ భావన ఎరుకకి నేను దేహము అనే భావన.